Hello hello hello
hello. Neelakanteshwara Swamy తిరునాళ్లను పురస్కరించుకుని ఏవేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో పన్నెండవ నెంబర్ అయినటువంటి శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు షేక్ మైమున్న గారు, మల్లెల గ్రామం, డోన్ మండలము, నంద్యాల జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి.
హలో, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి Nawaz sir, thank you thank you thank you very much.
మొదటి రౌండ్ వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు షేక్ మైమున్న గారు, మల్లెల గ్రామం, డోన్ మండలము, నంద్యాల జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాల పదమూడవ నెంబర్ అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవనీయ పెద్దలు, హలో, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నవాజ్ గారు, మీరు వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నా. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో ఒక చిన్న ఇంటర్వ్యూ.
రెండవ రౌండ్ పూర్తి.
ఉన్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
అనిల్ భాయ్.
अगले सिर्फ लिख लेना, लिख लिया को।
హలో, శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం వారు తనయుడు మన శాసనసభ్యులు మరియు
ముందు పెడుతున్నా.
డాక్టర్ బివి జయనాగేశ్వర గారి ఆధ్వర్యంలో గత ఈరోజు మూడవ రోజు
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
ఈ కార్యక్రమం ఉద్దేశం ఒకటే, మన కుటుంబంలో మరి ఒక భాగస్వామిగా వృషభరాజుని మరి మనం భావిస్తాం, ఎద్దుల్ని భావిస్తాం. అలాంటి ఎద్దులకు ఈ రోజు ఒక సంబరాన్ని చేకూర్చారు. మన ఇంటి సభ్యులు ఒకటైనటువంటి మరి క్రీడా స్ఫూర్తిని పెంపొందించడానికి ఈ రోజు క్రికెట్, వాలీబాల్, అలాగే కబడ్డీ, ఫుట్బాల్.
ఏ బాబు, అది ఏం లేదు కదా? ఏం లేదా? ఆడపిల్లలు బయట వాళ్ళు తెలియదు.
స్విచ్ ఆఫ్ అయిపోయింది.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మన అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారి ప్రియ శిష్యులు బివి మోహన్ రెడ్డి గారు, వారి స్మారకార్థం మన శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు ఎద్దుల పదహైదవ వార్షికోత్సవం ఇంత ఘనంగా జరుగుతుందంటే చాలా సంతోషం.
ఉన్నా
నాలుగవ రౌండ్
జూమ్ చేస్తున్నా కదా.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ, రెండు, మూడు, నాలుగు, ఐదవ స్థానానికి కూడా నాలుగవ రౌండ్లో రెండు నిమిషాలు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతుందంటే దానికి అంత కారణం ఇక్కడ వచ్చిన రైతు సోదరులు మరియు సోదరీమణులు. వారందరికీ మా ఎమ్మెల్యే గారి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. హలో.
మరి కంటపాటావు అది బెండన వాళ్ళు అడ్డమచ్చాపు మళ్ళీ అడ్డమచ్చింది. అవునా? మొత్తం కవరప్ చేసినారు అసలు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో రెండు నిమిషాల మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
అంతే కదా.
అన్నా అక్కడ చీర
కొంచెం చేస్తుంది అప్పుడే గాడి ఇడే కదా.
నేను తిప్పుతలే, కొంచెం కూర్చుంటా. ఎట్లా అట్లా తిప్పాలా, ఇట్లా తిప్పాలా?
ఎట్లా
ఎద్దు ఎట్లా తిరిగితే అట్లా తిప్పాలి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి.
అది ఇప్పించుకో నా చేరేనా తెచ్చి ఇప్పించుకోవాలి ఇస్తానులే. ఈ అని సార్ తీసుకో. ఇప్పించుకో.
డ్రాలో అయినటువంటి నాకు తెలిసినంత వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తున్నటువంటి జత అండి. ఆ జత వారి యొక్క చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయ ఎం అక్షారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం వారి జత సిద్ధంగా రావాలి.
ఉండేలే.
రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నారు. డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
బాగా అంటే కూర్చోబెట్టినా బాగా జూనియర్ బాలయ్య
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
భూమి రెస్టారెంట్ వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అత్తరేసుకున్నావు నువ్వు? అత్తరేసుకో.
అవునా అవునా, ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఎమ్మిగనూరు రైతు సంఘం వారు అంతరాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి పదహైదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం మీ అందరి కోసం.
రెండు వేల నాలుగు తొమ్మిది వేల రెండు తొమ్మిది రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము ఐదు నిమిషాలు ఉన్నది.
వీరికి సమయం ఐదు నిమిషాలు మాత్రమే. తర్వాతి కాడి వారు రావాలి. మీరు డ్రాలో తర్వాతి కాడి వారు రావాలండి. మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా గౌరవనీయ పెద్దలు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, మరి గౌరవనీయ పెద్దలు బి చంద్రశేఖర్ గారు, అలాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గౌరవనీయ పెద్దలు రామదాస్ గౌడ్ గారు, అలాగే వారితో పాటుగా ఎంతో మంది గౌరవనీయ పెద్దలు మరి ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొని ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మరి కార్యనిర్వాహక పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ నీలకంఠేశ్వరుడి స్వామి చల్లగా చూడాలని మరొకసారి మనసా వాచ కర్మేణ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలోకి మరి ఎంతో హ్యాపీగా.
సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
అయిపోతున్నాయి అన్నీ. నీకు పని అయిపోయినా నీకే.
భూమి రెస్టారెంట్. అయ్యో వద్దప్ప, అందరూ పోతారు మా వాళ్ళందరూ. భూమి రెస్టారెంట్ గౌరవ అధినేత అన్నగారికి నరసన్న గౌడ్ గారికి thank you thank you thank you much. అలాగే బేతాల ప్రజాసావు గారికి, అలాగే నజీర్ అహ్మద్ గారికి. క్రికెట్ టీము మరి చాలా చక్కగా కబడ్డీ, లేడీస్ కబడ్డీ
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము మూడు నిమిషాలు ఉన్నది.
వీరికి సమయం మూడు నిమిషాల మిత్రమా.
పదమూడవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి యొక్క జత సిద్ధంగా రావాలి. ఆ జత ఎక్కడికి వెళ్ళినా ఓటమి ఎరగని జత. మొదటి రెండు బహుమతులు కైవసం చేసుకున్న జత వచ్చే జత.
మీరు కాంపిటీషన్ లో కాంపిటీషన్ చెప్తాం. మెగాస్టార్ చిరంజీవి గారు.